రా కదలిరా పేరుతో జిల్లాలోని కనిగిరి నియోజకవర్గం కొత్తూరులో జరుగుతున్న 2024 సార్వత్రిక ఎన్నికల మొట్టమొదటి శంఖారావ సభ నేడు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేసిన జిల్లా టీడీపీ నేతలు జిల్లా నలుమూలల నుండి చంద్రబాబు సభను విజయవంతం చేయడానికి లక్షలాదిగా తరలిరావాలని టీడీపీ జనసేన నేతలకు పిలుపునిచ్చిన జిల్లా టీడీపీ నేతలు.
అందరికీ నమస్కారాలు. రా కదిలిరా కార్యక్రమం మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు 25 పార్లమెంట్లో ఒక్కొక్క పార్లమెంట్లో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. దానికి దగ్గర దగ్గర 2 లక్షల మంది ఆ పార్లమెంట్ నుంచి ఈ సభకు హాజరవుతున్నారు. కాబట్టి అది మొదటిగా ప్రకాశం జిల్లా నుంచి మన కనిగిరి నియోజకవర్గం నుంచి పెట్టడం జరిగింది. తప్పకుండా ప్రతి తెలుగుదేశం కార్యకర్త, అదేవిధంగా ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మన ప్రీతం నాయకుడు రాబోయే రోజుల్లో ఎట్లా చేయాలి, ఇక్కడ ఉండే సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా దాని మీద మాట్లాడటానికి, ఉండే రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు కూడా వివరించడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములై దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.